కారు కొనటం ఒక ఎత్తు అయితే కారుకి ఇంటీరియర్ చేయించటం, దానికి స్పేర్ పార్ట్స్ అన్నీ చేయించడం, కారు డెకరేట్ చేయించడం, ఇదంతా కూడా చాలా పెద్ద పని అండి. మరో ఎత్తు ఏమేమి స్పేర్ పార్ట్స్ చేయించాలి, ఏ జెన్యున్ పార్ట్స్, ఏ క్వాలిటీగా ఉంటాయి, ఇవన్నీ కూడా సెట్ చేసి ఇవాళ మా కారుకి మొత్తం అన్నీ వేయించాను. ఆ వివరాలు ఏంటి, ఆ కథ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. కొత్త కారు కదండి, దాని మీద ఎంతో కొంత మోజు ఉంటుంది. అయితే ఆ కారుని ఏ పార్ట్కి ఆ పార్ట్ విడదీసేసి ఎక్కడికక్కడే ఒలిచేసి అక్కడ పెట్టేసేటప్పటికి ఓ రకమైనటువంటి బాధ కలిగిందండి. ఏంటి చూడండి, కారుని ఎక్కడికక్కడే చిలవల పలవలుగా ఒలిచేసి పక్కన పెట్టేశారు. ఇది నా కారేనా అనిపించే విధంగా ఉంది. ఒకసారిగా చూడండి, కొత్త కారు అనేటప్పటికి చిన్న గీత పడినా మనం కూడా మనసు చివుక్కుమంటది. అలాంటిది కారు మొత్తాన్ని స్పేర్ పార్ట్స్ వేయడానికి విజయవాడ తీసుకెళ్ళాం. అక్కడ మొత్తం ఏ పార్ట్కి ఆ పార్ట్ ఊడదీసి, డోర్లు డోర్లు, సీట్లు సీట్లు మొత్తం అన్నీ ఊడదీసి అక్కడ పెట్టారనమాట. ఇవన్నీ అఫ్కోర్స్ స్పేర్ పార్ట్స్ బిగించడానికే కానీ విజయవాడలో సంఘవి ఏ కార్ డెకర్స్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళామండి. ఈ కారుకు సంబంధించినటువంటి అన్నీ కూడా వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ వేసాం. దానికి సంబంధించి ఆ వర్క్షాప్లో పెట్టినప్పుడు ఇలాగ వాళ్ళు డోర్లు సంబంధించి స్పీకర్లు మొత్తం అంతా ఇంటీరియర్ అన్నీ కూడా అక్కడ వచ్చేసేటప్పటికి మనసు చివుక్కుమన్నదండి. కానీ తప్పదు, వేయించుకోవాలి కదండి. ఎందుకంటే నాది బేసిక్ మోడల్ అవడంతో అన్నీ రాలేదు. స్పీకర్స్ లేవు, లేకపోతే సౌండ్ సిస్టమ్ లేదు, త్రీ సిక్స్టీ కెమెరా లేదు, రేర్ కెమెరా లేదు, ఎదర డిస్ప్లే లేదు, ఇవన్నీ కూడా. అలాగే ఫుట్ రెస్ట్ కూడా లేక కింద బిగించడం, ఇవన్నీ కూడా మనం సెట్ చేసి ఏమేం పార్ట్ వేయాలి ఏంటి అనేది ఒక డిసైడ్ అయిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. వాళ్ళు ఈ రకంగా బిగిస్తున్నారన్నమాట అండి. చాలామంది కార్మికులు పనిచేస్తున్నారండి మన కారుకి అన్నీ బిగించడం కోసం. సీట్ కవర్లు వేసే వాళ్ళు సీట్ కవర్లు వేస్తారు, ఇలా ఫుట్ రెస్ట్ బిగించే వాళ్ళు ఫుట్ రెస్ట్ వేస్తున్నారు, ఫిల్మ్ వేసే వాళ్ళు ఫిల్మ్ వేస్తున్నారు. దాదాపుగా పది పదిహేను మంది అక్కడ వర్క్ చేస్తే కానీ మళ్ళీ ఈవినింగ్కి ఇవ్వరు అనమాట. మనం మార్నింగ్ షాప్ తీసేసిన వెంటనే వాళ్ళకి అప్ చెప్పేస్తే మనకి మళ్ళీ ఈవినింగ్కి మనకి ఇస్తారనమాట.
కారుకు సంబంధించి చిన్న చిన్న పనులు అయినప్పటికీ కూడా చాలా నైపుణ్యంగా పనిచేయాలండి. ఎందుకంటే విజయవాడ అవడంతో చాలా కార్లు అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. అందుకని నైపుణ్యమైనటువంటి వర్కర్సే ఉంటారండి అందరూ కూడా. చాలా ఈజీగా, చాలా సులభతరంగా, అలవోకగా వాళ్ళు పనిచేయటం చూస్తే చాలా ముచ్చటేసిందండి. దాదాపుగా రోజు పది పదిహేను కార్లు డెలివరీ ఇస్తారు. ఇంచుమించు దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది కార్మికులు రకరకాల కార్లు పనిచేస్తున్నారండి. అక్కడ ఉన్న కార్లలో మనదే లో ఎండ్ మోడల్ కారు అండి. అన్నీ కూడా హైఫై కార్లు, చాలా పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్స్, చాలా కాస్ట్లీ సౌండ్ సిస్టమ్స్ అన్నీ వేయిస్తున్నారు. అయితే వాళ్ళు చూసి మనం పోటీ పడలేము, అది కరెక్ట్ కాదు. మన అవసరానికి తగ్గట్టుగా మనకు కావాల్సినట్టుగా మనం వేసుకోవాలి తప్ప మన బడ్జెట్ ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. అవన్నీ చూసి నేను ఓకే అనుకున్నాను నేను. కానీ ఎంత చూసినా కూడా ఇంకా కొత్త కొత్త కార్లు ఉంటాయి, రోజు రోజుకి కొత్త కొత్త మోడల్స్ మారుతూ ఉంటాయి. అవి చూసి మనం మించిన కార్లు బోల్డ్ ఉంటాయండి. మన అవసరానికి తగ్గ కార్లు మనకున్న దాంట్లో మనం సంతృప్తి పడటం అనేది మేము అనుకున్నటువంటి ఇది. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో, చాలా రకాల కార్లు, భలే ముచ్చటేసింది. ఇది చాలా పెద్ద కంపెనీ అండి, సంఘవి అని చెప్పేసి విజయవాడలో బెంజ్ సర్కిల్ దగ్గర ఉంటుందండి. అసలు ఎన్ని రకాల కార్లు ఉన్నాయండి. చూడండి ఇక్కడ కారు ఉన్నది కదా, ఈ కారు ఖరీదు ముప్పై మూడు లక్షలు అంటండి. దాదాపుగా దీనికి ఇంటీరియరే దాదాపు ముప్పై ముప్పై ఐదు లక్షలు ఎక్కించారంట. ఆరు నెలలుగా వర్క్ చేస్తున్నారంటండి. దీనికి సంబంధించినటువంటి సౌండ్ సిస్టమ్స్ కానీ, లోపల ఇంటీరియర్స్ కానీ ఇవన్నీ కూడా ఫారిన్ నుంచి తెప్పించారు. ఈ స్పేర్ పార్ట్స్ రావడానికి చాలా రోజులు పట్టడంతో ఆరు నెలలుగా ఈ కారు ఇక్కడే ఉంటుందంటండి. హైదరాబాద్కు చెందినటువంటి యజమాని ఇక్కడ వర్క్ చేస్తున్నారండి. టొయోటాకి చెందినటువంటి ఈ కారు భలే ముచ్చటేసిందండి. పిండి కొలది రొట్టె అండి, ఎంత కావాలితే అంత పెట్టుకోవచ్చు. సౌండ్ సిస్టమే నాలుగైదు లక్షలు అంటే ఇంక మనమేం మాట్లాడతామండి. ఇక సీట్ కవర్లు, కింద డోర్ మ్యాట్, ఎదర ఎల్ఈడి డిస్ప్లే, అలాగే ఫిలిము ఇవన్నీ వేయించామండి. ఫిలిం కూడా ఏంటంటే యాజ్ పర్ నార్మ్స్, అంటే చాలామంది హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ వేయిస్తూ ఉంటారు. కానీ మేము యాజ్ పర్ ఆర్టీఏ రూల్స్ నిబంధనల మేరకు ఎంతవరకు వేయాలో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఫిలిం మాత్రమే వేయించామండి. దానివల్ల ఏంటంటే కొంచెం వెంటిలేషన్ లోపలికి తగ్గుతుంది, ఏసీ కంట్రోల్ అవుతుంది, ప్లస్ విజన్ కూడా పెరుగుతుందని చెప్పారు. సో అందుకని ఆ ఫిలిమే వేయించామండి. మాకు చుట్టూరు కూడా లైట్ షేడ్ ఉంటుందండి, మిగతా అంతా కూడా సేమ్ ఉంటుందండి. అయితే ఇదంతా వేయించిన తర్వాత కారు చాలా హెవీగా అనిపించిందండి నాకు. అయితే పైసలు కూడా అంత ఖర్చు అయినాయి అనుకోండి, అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఎసెన్షియల్ అనమాట అండి. రేర్ కెమెరా కానీ, డిస్ప్లే కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, కింద ఫుట్ రెస్ట్ అంటే వదినమ్మ పైకి ఎక్కడానికి చీరతో ఎక్కినప్పుడు కొంచెం ఇబ్బంది పడుతుందండి. కారు ఎక్కడానికి వీలుగా ఫుట్ రెస్ట్ వేయించామండి. ఈ వర్క్ జరుగుతుండగా మా చిరకాల మిత్రుడు షరీఫ్ అని ఆయన కనిపించారు. అయితే అక్కడ కొంచెంసేపు ముచ్చట్లేడి పాత విషయాలన్నీ కూడా నెమరేసుకున్నామండి. ఆయన ఎవరో ఏంటి అనేది మీకు పరిచయం చేస్తాను చూడండి. ఆయన యువ రచయిత, కేంద్ర యువ సాహితీ అవార్డు గ్రహీత అనమాట అండి. ఆయనతో ఒకసారి చిన్న మాట మాట్లాడి వచ్చేసామండి.
ఫ్రెండ్స్, ఈయన షరీఫ్, కేంద్ర సాహితీ అకాడమీ అవార్డు గ్రహీత. ఈయన నేను కూడా సాక్షిలో కలీగ్స్, నాకు సీనియర్. ఈయన దగ్గర నేను వర్క్ చేశాను. I'm very proud. అనుకోకుండా ఈరోజు నాకు విజయవాడలో కలిశారు. ఈయన రాసినటువంటి ఒక ఐదారు పుస్తకాలు కూడా ఉన్న రచయిత ఈయన. గ్రేట్ కదా. చాలా బాగుంటాయి ఆ పుస్తకాలు. మీకు వీలైతే కనుక నేను లింక్స్లో షేర్ చేస్తాను, తప్పనిసరిగా మీరు చదవండి. ఎందుకంటే నా కొలీగ్ ఒక నాలుగైదు పుస్తకాలు రాసినటువంటి ఒక యువ జర్నలిస్ట్ అవటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ నేను అనుకోకుండా విజయవాడలో తారసపడ్డాడు. చాలా రోజుల తర్వాత, దాదాపుగా ఒక పది సంవత్సరాల తర్వాత మేము పర్సనల్గా కలిసామన్నమాట. ఫోన్లో అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే అనుకోకుండా ఫార్చునేట్గా ఇవాళ కలవటం, కొంతసేపు పాత సంగతులు, జర్నలిస్ట్ సంగతులు, రచయిత సంగతులు, మేము సాక్షిలో చేసినటువంటి అప్పుడు చిలిపి పనులు ఇవన్నీ కూడా సరదాగా మాట్లాడుకుందాం. షరీఫ్, ఎలా ఉన్నావు?
Thank you, బాగున్నా. Thank you so much. మీ ఛానల్కు నీకు all the best.
Thank you, thank you very much Sharif.